ఆర్థిక ఇబ్బందులు, భయం కష్టాల్లో ఉన్నవారు దుర్గమ్మవారిని ఈ 32 నామాలతో పూజించుట వల్ల అద్భుత ఫలితాలు పొందవచ్చు. హిందువులు పూజించే అమ్మవారిలో దుర్గాదేవి ప్రముఖ స్థానం పొందింది. భారతీయ దైవత్వాలలో అత్యంత ప్రజాదరణ పొందిన అమ్మవారు దుర్గాదేవి. దుష్ట శిక్షణ చేసి తన భక్తులను దుర్గాదేవి దర్శిస్తుందని భక్తుల నమ్మకం. చెడుపై మంచి చేసే యుద్ధానికి ప్రతీకగా భావిస్తారు. అందుకనే ఎవరైనా శత్రువుల వలన పీడింపబడుతున్నా, భయం కలుగుతున్నా, కష్టాల్లో ఉన్నవారు దుర్గమ్మవారిని పూజిస్తే శుభఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఇక కష్టనష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే దుర్గాదేవిని 32 నామాలతో స్తోత్రం చేస్తే పడిపోతున్న వారికి చేయందించి అమ్మవారు పైకి లాగుతుంది. అంతటి శక్తిగల 32 నామాలు ఏమిటో చూడండి. దుర్గాదేవి ద్వాత్రింశన్నామావాలి, దుర్గా దుర్గాతి శమణి, దుర్గాపద్వినివారిణి, దుర్గమచ్చేదిని, దుర్గసాధిని, దుర్గనాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గనిహంత్రి, దుర్గమాపహ, దుర్గమదైజ్ఞానద, దుర్గ దైత్యలోకదవానల, దుర్గమ, దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గాప్రద, దుర్గమా విద్య, దుర్గమాశ్రిత, దుర్గమజ్ఞాన సంస్థాన, దుర్గమధ్యానభాసిని, దుర్గమోహ దుర్గమగ, దుర్గమర్ధ స్వరూపిణి, దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమత, దుర్గమ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమ, దుర్గభామ, దుర్లభ, దుర్గధారిణి. ఇవి దుర్గాదేవి 32 నామాలు. 32 నామాలకు అర్థం: 1 దుర్గా, భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి నీకు వందనం. 2 దుర్గాతిశమణి, కష్టాలను శమింపచేసే తల్లి నీకి వందనం. 3 దుర్గాపద్వినివారిణి, ఆపదలను నివారించే తల్లి నీకు వందనం. 4 దుర్గమచ్చేదిని, కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనం. 5 దుర్గసాధిని, దుర్గమమైనది సాధించే తల్లి నీకు వందనం. 6 దుర్గనాశిని, కష్టాలను నాశనం చేసే తల్లి నీకు వందనం. 7 దుర్గతోద్ధారిణి, దుర్గాలలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి నీకు వందనం. 8 దుర్గనిహంత్రి, మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే తల్లి నీకు వందనం. 9 దుర్గమాపహ, కష్టాలను వినాశనం చేసే తల్లి నీకు వందనం. 10 దుర్గమదైజ్ఞానద, రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్నిచ్చే తల్లి నీకు వందనం. 11 దుర్గదైత్యలోకదవానల, కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే తల్లి నీకు వందనం. 12 దుర్గమ, అమ్మను సాధించడానికి ఆశక్యమైన తల్లి నీకు వందనం. తేలికగా దర్శనం ఇవ్వని తల్లి 13 దుర్గమాలోక, చర్మచక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనం. 14 దుర్గమాత్మస్వరూపిణి, మనలోనే వసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైన తల్లి నీకు వందనం. అంటే మనలోపల ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్లతో చూడలేని, తెలుసుకోలేని తల్లి స్వరూపమ్మని అర్థం. 15 దుర్గమార్గాప్రద, రహస్య మార్గానికి త్రోవ చూపే తల్లి నీకు వందనం. 16 దుర్గమ విద్య, రహస్యమైన విద్యాస్వరూపమైన తల్లి నీకు వందనం, శ్రీవిద్యా స్వరూపం. 17 దుర్గమాశ్రిత, దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నాకు వందనం, శ్రీచక్రం. 18 దుర్గమజ్ఞాన సంస్థాన, అలవి కాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యం కాని జ్ఞానానికి తల్లి నీకు వందనం. 19 దుర్గమధ్యాన భాసిని, ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే తల్లి నీకు వందనం. 20 దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి నీకు వందనం. 21 దుర్గమగా, కష్టాలను పరిష్కరించే తల్లి నీకు వందనం. 22 దుర్గమార్ధస్వరూపిణి. ఈ పదానికి రెండు అర్థాలున్నాయి. ఒకటి మనలోని చెడు ఆలోచనలకు శత్రువైన తల్లి అని. రెండోది దుర్గమమైన అర్థాలుగల తల్లి నీకు వందనం. 23 దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాసురుడైన రాక్షసుడిని సంహరించిన తల్లి నీకు వందనం. 24 దుర్గమాయుధధారిణి, దుర్గమమైన ఆయుధాలను ధరించిన తల్లి నీకు వందనం. 25 దుర్గమాంగి, ఊహించలేని దివ్యమైన అంగాలు కల తల్లి నీకు వందనం. 26 దుర్గమత, కల్మషాలను దూరం చేసే తల్లి నీకు వందనం. 27 దుర్గమ్య, సాధించడానికి శక్యం కాని తల్లి నీకు వందనం. 28 దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలైన తల్లి నీకు వందనం. 29 దుర్గభీమ, భీషణమైన పరాక్రమం కల తల్లి నీకు వందనం. 30 దుర్గభామ, దుర్గ అనే స్త్రీ రూపంలోని తల్లి నీకు వందనం. 31 దుర్గభ, ప్రకాశం గల తల్లి నీకు వందనం. 32 దుర్గదారిణి, రహస్యాన్ని ఛేదించే తల్లి నీకు వందనం. ఓం నమో దుర్గాయ నమః అంటూ ఈ 32 నామాల దుర్గాదేవి ద్వాత్రింశన్నామావళిని 108 సార్లు పారాయణం చేస్తే సర్వదరిద్రాలు తొలగుతాయి అనేది పురాణాల కథనం, భక్తుల నమ్మకం. ఓం శ్రీ మాత్రే నమః.